కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం సింగపేటలో స్థానిక నాయకులు అమర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు 74వ జన్మదిన వేడుకలను శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు.
అన్న, కొద్దిగా వెనక్కి రానా? ఇంకా రండి. సార్, ఒకసారి చూడండి సార్. Sir, okay. Two ఎలా సార్? పాడండి సార్. సార్.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
మా ప్రియతమ నాయకులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా కావ్య కృష్ణన్న గారి చేత అల్లూరు మండలం సింగపేట గ్రామంలో మొట్టమొదటిగా ఈరోజు
పుట్టినరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా, నిరంతరం ప్రజాసేవకుడుగా, ఒక విజనరీగా, ఒక ఆలోచన పరుడుగా, ప్రపంచ మేధావిగా నిరంతరం ప్రజల క్షేమం కోసం పాటుపడే మా జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. ఈ సందర్భం, ఈ పుట్టినరోజు మా అందరి జీవితాల్లో, మా ఇంట్లలో అందరికీ కూడా ఈ రోజున పండుగ వాతావరణం. ఈ సందర్భంగా మా అమర్రెడ్డి నాయకత్వంలో ఈ రోజున అల్లూరు మండలంలోని సింగపేట గ్రామంలో ఈ రోజున మళ్ళా మా నాయకుడి యొక్క పుట్టినరోజులను ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఇంకా నూరేళ్లు జీవించాలని, ఈ ప్రాంత ప్రజలకందరికీ సేవలు చేయాలని, ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని, ఆ మహానుభావుడి యొక్క వేలల్లో మేమందరం కూడా జీవించాలని మనసా వాచా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గ ప్రజలందరూ, మా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ప్రోగ్రాంకి వచ్చిన సందర్భంగా ఈరోజు మాకు ఇది ఒక శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులు పుట్టినరోజుని ఈరోజు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు అల్లూరులోనే ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంకెన్నో జన్మదినాలు ఈ విధంగానే జరుపుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకెంతో సేవ చేసే దాంట్లో ఆయనకి భగవంతుడు అన్నీ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.